తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం హైదర్ షాకోట్ గ్రామంలోని శాంతినగర్ కాలనీలో ఎత్తైన ప్రదేశంలో కొండపై కొలువైన హనుమాన్ దేవాలయం ఎంతో ప్రాశస్త్యాన్ని కలిగి ఉంది. సమస్త భక్తకోటికి ఈ ఆలయం ఆలవాలంగా మారింది. ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రంతో పాటు రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా భక్తులు ఈ ఆలయానికి వస్తుంటారు అనడం ప్రతితి. భక్తుల కోరికలకు ఇలవేల్పుగా ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందుతుంది అనడంలో సందేహం లేదు. ఇప్పటికే ప్రకృతికి నిలయమైన భక్తజన కోటికి అలవాలమైన ఈ ఆలయం మరింతగా విస్తరించే దిశగా సమీప భవిష్యత్తులో ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకోనున్నది అనడంలో సందేహం లేదు. ముఖ్యంగా హనుమాన్ దేవాలయ ప్రాంగణంలో శ్రీ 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 లక్ష్మీ గణపతి మరియు శ్రీరామ లింగేశ్వరుల దేవతామూర్తుల ప్రతిష్ఠ మహోత్సవం నేపథ్యంలో ఈ ఆలయానికి మరింతగా పేరు ప్రఖ్యాతలు, ఆధ్యాత్మిక సందడి నెలకొన్నదని అనడంలో అతిశయోక్తి లేదు.
రంగారెడ్డి జిల్లా బండ్లగూడ జాగీర్ మున్సిపల్ పరిధిలోని హైదర్ షాకోట్ హనుమాన్ దేవాలయంలో ఉన్నాము. ఎంతో ప్రాశస్త్యం కలిగిన ఈ ఆలయానికి ఉప ఆలయాలుగా నేపథ్యంలో ఇక్కడ శ్రీ రామలింగేశ్వరుని, శ్రీ గణపతి విగ్రహాలను నూతనంగా ప్రతిష్ఠించడం జరిగింది. 3 రోజుల పాటు ఈ కార్యక్రమం శాస్త్రోక్తంగా, అంగరంగ వైభవంగా జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇక్కడి పూజా కార్యక్రమాలు కానీ ఆలయ చైర్మన్ బి రెడ్డప్ప గారిని అడిగి తెలుసుకుందాం. రెడ్డప్ప గారు చెప్పండి, ఇక్కడ ఆలయాల పుట్టుక కానీ లేకపోతే ఇక్కడ జరుగుతున్న 3 రోజులుగా పూజలకు సంబంధించి.
మరియు లక్ష్మీ గణపతి విగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమము 3 రోజులు అంగరంగ వైభవంగా జరిగింది. ఫస్ట్ రోజు హోమాలు, రెండో రోజు వచ్చేసి దేవునికి వచ్చేసి అలంకరణ పూజలు కార్యక్రమం, మూడో రోజు వచ్చేసి ప్రతిష్టాపన కార్యక్రమం జరగడం జరిగింది. సో ఈ సేవలో ఆ వేలాది మంది భక్తులు పాల్గొనడం మాకెంతో ఆనందదాయకమైంది. అదేవిధంగా వచ్చేసి ఈ కమిటీ, మా కమిటీ అందరూ కూడా చాలా సంతోషంగా, చాలా ఆనందంగా అన్ని కార్యక్రమాలు నెరవేర్చడం జరిగింది.
అంటే ఇంకా ఈ ఆలయం ఎప్పుడు స్టార్ట్ అయింది?
ఈ ఆలయము 18 సంవత్సరాల కిందట హనుమాన్ టెంపుల్ కట్టడం జరిగింది. సో ఆ తర్వాత మేము కొత్తగా రీసెంట్గా రామలింగేశ్వర స్వామి మరియు లక్ష్మీ గణపతి దేవాలయం 2 దేవాలయాలు కట్టడం జరిగింది.
అంటే ఇంకేమన్నా విస్తరణ కార్యక్రమాలు ఉన్నాయా?
ఇంకా కొన్ని విస్తరణ కార్యక్రమాలు ఉన్నాయి. సో ముందు మేము అందరికీ ప్రచారం చేస్తాం.
అంటే ముఖ్యంగా ఇంకా అసలు ఇక్కడ ఏ దేవతలు ఏం చేసి ఉన్నారు ఈ టెంపుల్లో?
ఈ టెంపుల్లో వచ్చేసి ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం ఉంది, మరియు నవగ్రహాలు ఉన్నాయి, నాగదేవత ఉంది, అదేవిధంగా రామలింగేశ్వర స్వామి మరియు లక్ష్మీ గణపతి ఈ ఆలయాలు ఉన్నాయి.
అంటే ఇప్పుడు కొత్తగా పెట్టింది ఏ దేవతలు?
రామలింగేశ్వర స్వామి గుడి మరియు లక్ష్మీ గణపతి, ఈ రెండు విగ్రహాలు.
అంటే నంది ఇంతకుముందు?
నంది కూడా రామలింగేశ్వరతో పాటు నంది విగ్రహం పెట్టడం జరిగింది.
అంటే ఇప్పుడు ముఖ్యంగా ఈ ఆలయంలో ఎలాంటి పూజలు చేస్తుంటారు ఇయర్ మొత్తం?
నిత్యము మనకు ఏవైతే పండుగలు ఉంటాయో ఆ పండుగకు సంబంధించిన కార్యక్రమాలన్నీ నిత్య పూజలు జరుగుతూనే ఉంటాయి. సో మనం ఇదే విధంగా వచ్చేసి ప్రతి సంవత్సరం శ్రీరామనవమి మరియు అదేవిధంగా వచ్చేసి వార్షికోత్సవాలు ముఖ్యంగా చాలా అంగరంగ వైభవంగా చేస్తాము. మరి హనుమాన్ జయంతి కూడా చాలా అంగరంగ వైభవంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయా ఇక్కడ?
అన్ని వసతులు ఉన్నాయి. అన్ని వసతులు భక్తులకు అన్ని వసతులు కల్పించడం జరిగింది.
అంటే ఇప్పుడు ఈ ఆలయ ప్రాశస్త్యం అంటే చరిత్ర ఏమన్నా చెప్పగలరా? అంటే మామూలుగా అసలు ఈ గుట్ట మీద ఎన్ని సంవత్సరాల నుంచి టెంపుల్స్?
ఇది యాక్చువల్గా చెప్పాలంటే ఇది ఒక గుట్ట అండి. ఆ గుట్టను మేము కొంచెం కొంచెం తొలుచుకుంటూ ఆలయ నిర్మాణం చేయడం జరిగింది. సో ఈ ఆలయానికి విశిష్టత ఏంటంటే దేవుడు ఏవైతే కోరికలు కోరుతారో ఆ కోరికలను కోర్చి ప్రసన్నాంజనేయ స్వామిగా వెలిచారన్నమాట.
ఇంకా ముఖ్యంగా ప్రభుత్వ ప్రోత్సాహం కానీ ఇంకేమన్నా దాతల ప్రోత్సాహం ఎట్లా ఉంది?
చాలామంది మనకు ఇక్కడ దాతలు వచ్చారు. అందరి దాతల వల్లనే ఈ గుడి నిర్మాణం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ కూడా ఇంతకుముందు మన సబితా ఇంద్రారెడ్డి గారు కూడా వచ్చి నిర్మాణం చేపట్టడం జరిగింది. స్థాపించడం అంటే ఫస్ట్ ఓపెనింగ్.
ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్న భక్తులకు మీరు బహిరంగంగా ఏమి విన్నపం చేయగలరు?
భక్తులందరికీ ఒకటే విన్నపం చేయగలుగుతున్నాము, మీరు నిత్యము గుడికి వచ్చి పూజలు చేసి స్వామివారి ఆశీస్సులు పొందాలని, ఆ భగవంతుని ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాము.
ఓకే, ఓకే, ధన్యవాదాలు రెడ్డప్ప గారు.
Thanks sir, ధన్యవాదాలు.